హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. ఆ రోజే అన్నదాత ఖాతాల్లోకి డబ్బులు, రైతు భరోసా నిధులు విడుదల డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. అది ఏందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. అన్నదాతలకు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న రైతు భరోసా నిధులు విడుదల మోక్షం లభిస్తుందా అంటే అవును అనే సమాధానం ఇస్తున్నారు ప్రభుత్వ వర్గాలకు. మరియు ఇదే నిజమైతే రైతు అకౌంట్లోకి నిధులు ఎప్పుడు జమ కానున్నాయి అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. రైతులకు పెట్టుబడి కోసం ఆర్థిక సాయం చేసేందుకు బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పథకాన్ని ప్రవేశపెట్టింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని రైతు భరోసాగా మార్చింది. ఈ రైతు భరోసా నిధులు అన్నదాతలకు జూలై నెలలోనే అందాల్సి ఉంది. కానీ విధి విధాన కారణాల వల్ల జాప్యం అవుతూ వస్తుంది. తాజాగా సమాచారం ప్రకారం దసరా కానుకగా రైతు భరోసా నిధులు విడుదల చేయాలని సర్కారు యోచిస్తున్నట్లు తెలుస్తుంది. అక్టోబర్ 12న దసరా పండుగ ఉన్న నేపథ్యంలో అదే రోజున విధులు విడుదల చేసే ప్రయత్నం ఉన్నట్లు తెలుస్తుంది. మార్గదర్శకాల సంగతి ఏంటి అని అడిగితే రైతు భరోసా నిధులు విడుదల కానున్నాయనే వార్తల్లో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నప్పటికీ ప్రభుత్వం ఎలాంటి మార్గదర్శకాలను జారీ చేయలేదనే విషయం మాత్రం ఆందోళనలో ఉన్నారు. రైతు భరోసా నిధులు ఎవరు ఇవ్వాలనేది అంశంపై ప్రభుత్వం ఇంకా స్పష్టత ఉత్తర్వులు ఇవ్వలేదు. అందరికీ కాకుండా చిన్న సన్నకారు రైతులకు ప్రయోజనాలు కలిగించేలా కటాఫ్ విధిస్తేనే ప్రచారం జోరుగా సాగుతుంది. మరి ఈ కటాఫ్ ఎంత ఉంటుంది, ఎన్ని ఎకరాలకు ఉన్నది అన్న వారికి రైతు భరోసా నిధులు అందుతాయి అనే విషయంలో స్పష్టత లేకపోవడం, తమకు పెట్టుబడి సాయం అందుతుందా లేదా అని పలువురు రైతులు ఆందోళన చెందుతున్నారు. దీనిపై ఈ నెలాఖరులోపు స్పష్టత వచ్చే అవకాశం ఉందని వ్యవసాయ అధికారులు చెప్తున్నారు. పెరుగుతుంది రైతు భరోసా నిధులు ఎంత ఇస్తారనే విషయంలోనూ అన్నదాతల్లో చర్చ సాగుతుంది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రైతు భరోసా కింద పెట్టుబడి సాయం 15,000 అందిస్తామని మేనిఫెస్టోలో పేర్కొన్నారు. మరి పెరిగిన డబ్బు అందుతుందా లేదంటే గత ప్రభుత్వం ఇచ్చినంత సొమ్మే అకౌంట్లో వేస్తుందా అనే విషయం రైతుల్లో ఉత్కంఠ నెలకొన్నది. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.